లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management Centre, Manikonda, Dilsukh Nagar.
Welcome to R T V. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, చూసుకున్నట్లయితే మనకి చాలా మందిలో పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఈ నోటికి సంబంధించిన సమస్యలు అలానే పళ్ళకు సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అసలు ఇవి ఎందుకు వస్తాయి అంటారు?
సో ఎందుకంటే మనము బ్రష్ చేసే విధానంలో, తర్వాత తీసుకున్న ఫుడ్డుని క్లీన్ చేయటం విధానంలో, తర్వాత ఆ వాటర్ యొక్క మోతాదుని సరిగా మెయింటైన్ చేయకపోవడంలో వచ్చే సమస్యలు ఎక్కువ ఉంటుంది.
ఓకే, సో కొంతమందిలో చూసుకున్నట్లయితే ఈ పళ్ళ మధ్యలో ఇన్ఫెక్షన్ వస్తుంది అంటూ ఉంటారు. అసలు ఇన్ఫెక్షన్ రా రావడానికి గల కారణాలు ఏంటంటారు?
సో ఇప్పుడు ఏదైతే ఫుడ్ తీసుకున్న విధానంలో అని చెప్పానో, ఆ ఫుడ్ తీసుకున్న తర్వాత మనకి ఆ పళ్ళలో ఇరికిపోయే చిన్న చిన్న పర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పీసెస్ లాంటివి అలా వదిలేస్తాం మనం. సో వాటర్ తాగిన ఏం చేస్తాం, ఎత్తిపోసుకొని అలా వదిలేస్తాం. జనరల్గా తాగం మనం, ఎందుకంటే ఆ బాటిల్ కంటే తిన్నాం. ఒకవేళ జనరల్గా తాగిన ఏం చేస్తాం, ఫాస్ట్గా తాగేస్తాం, స్లోగా కూడా తాగం. సో ఫాస్ట్గా తాగేస్తాం. సో మనం ఏం చేయాలి అప్పుడు, ఈ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం తీసుకున్న ఫుడ్కి కంప్లీట్ అయిన తర్వాత సహజంగా ఒక గ్లాస్ వాటర్ నోట్లో ఉంచేసి లెఫ్ట్ రైట్ మూవ్ చేసి మూమెంట్ ఫుల్లింగ్ చేయాలి. ఫుల్లింగ్ చేసేసుకొని అప్పుడు అది మింగేసేయాలి. ఆటోమేటిక్గా అక్కడ ఉన్న బ్లాక్స్, అది బ్లాక్ అయిపోయినంత కూడా ఫ్రీ అయిపోతుంది. సో తర్వాత ఒకవేళ ప్రాబ్లం వచ్చింది అనుకుందాం, ఇక ఇన్ఫెక్షన్ వచ్చేసింది, ఆ టీత్ పెయిన్ ఉండి వాళ్ళు భరించ భరించలేకపోవటం భరించలేకపోవటం, తర్వాత ఆ సెన్సిటివిటీ ప్రెజర్ని, సో ఎందుకు వస్తుంది? సో ఎందుకంటే వాళ్ళు ఆ సెన్సిటివిటీ ప్రెజర్ ఎక్కువ ఏంటంటే బ్రష్ టైమింగ్ మెయింటైన్ చేయకపోవటం. సో ఒకవేళ ఈ వాటర్ సరిగ్గా తాగలేదు, సో కొన్ని రోజులకి టీత్ పెయిన్స్ పెరిగిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఆ పెయిన్ ఉందని చెప్పి సరిగ్గా బ్రష్ చేయకపోవటం, అది ఉండంగా ఈ గమ్స్, మనకి టీత్ గమ్స్ సపోర్ట్ చేసే గమ్స్ ఏమైనా అవి కూడా డ్యామేజ్ అయిపోవటం. సో మరి వీటికి మనం చెప్పుకోవాల్సిన బెటర్ సొల్యూషన్, సో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆ టీత్ గమ్స్ వచ్చే ప్రాబ్లమ్స్కి, ఈ పుచ్చిపోయిన పళ్ళకి, ఆ టీత్ పెయిన్కి, సో ఫస్ట్ వాళ్ళు చేయాల్సింది వాటర్ని ఎక్కువగా తీసుకోవటం, అంటే పుక్కిలించటం. అంటే ప్రతిసారి పెయిన్ ఉన్నా లేకున్నా కంపల్సరీగా వాటర్ మూమెంట్ చేయాలి. వాటర్ హోల్డ్ చేసి మౌత్లోనే లెఫ్ట్ రైట్ మూమెంట్ చేయాలి. చేస్తుంటే ఆటోమేటిక్లీ ఏమవుతుందంటే ఆ టీత్లో బ్లాక్ అయినా, ఆ టీత్ పెయిన్ అయినా సో ఈజీగా ఫ్రీ అవుతుంది. సో ఈ గమ్ మన మజిల్స్ సపోర్ట్, టీత్ సపోర్ట్ బోన్కి ఏదైతే టీత్ సపోర్ట్ ఉన్నాయో అవి కూడా యాక్టివేట్ అవుతుంది మూమెంట్ లాగా, ఎక్సర్సైజ్ లాగా. సో డైలీ ఒక వన్ మినిట్ నుంచి టూ మినిట్స్ ఒక త్రీ టైమ్స్ చేయాలి. సో దీంతో వాళ్ళు ఎక్కువగా నమలలేరు. ఏదైనా ఒక చికెన్ అవ్వచ్చు, లేకుంటే ఇంకా హార్డ్ పదార్థం ఏదైనా అవ్వచ్చు, లేకపోతే ఒక పండు అవ్వచ్చు, ఆ స్ట్రెంత్ ఉండకపోవచ్చు. ఆ స్ట్రెంత్ పెరగాలంటే ఒక లవంగాన్ని మెయింటైన్ చేయాలి. అంటే రాత్రిపూట పడుకునేటప్పుడు లెఫ్ట్ రైట్ ఒక లవంగం టీత్, మెయిన్ హార్డ్ టీత్ మనకి ఏదైతే ఉన్నాయో మెయిన్ సపోర్టింగ్ టీత్, వాటికి ఒక లవంగం పెట్టుకొని అలా పండుకోవాలి. మనం ఏం చేయొద్దు, జస్ట్ ఆ సలైవా ఆ ఓమ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మనం మింగుతూ ఉండాలి, అది అలానే ఉండాలి. పదిహేను నిమిషాలు అలా ఉంచాలి. సో ఆటోమేటిక్లీ టీత్కి ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఆ టీత్ పెయిన్ కంట్రోల్ అవుతుంది, తర్వాత గమ్కి యాక్టివేషన్ పవర్ కూడా పెరుగుతుంది. సో ఇలా కొన్ని పదిహేను రోజులు చేసిన తర్వాత కూడా దాల్చిన చెక్క, ఆ దాల్చిన చెక్క నములుతూ ఉండాలి. అది ఒక చిన్న ఎక్సర్సైజ్. మనం ఒక పుల్ల నవలేకంటే ఒక దాల్చిన చెక్క ఇమ్యూనిటీ ప్లస్ ఆ యొక్క టీత్కి ఆ లిక్విడ్ ఏదైతుందో ఆ టీత్ గమ్కి ఆ టీత్ యొక్క ఇన్ఫెక్షన్కి సో స్టాండర్డ్ ఫ్లూయిడ్. సో అక్కడ రూట్ కనాల్ అనేవి కూడా ఫ్రీ అయిపోయి ఆ స్పేస్ కూడా పెరక్కోకుండా, టీత్ స్పేస్ పెరక్కోకుండా కూడా కంట్రోల్ అవుతుంది. ఇది ఏజ్ వాళ్ళు తీసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాలి. బీపీ ఉన్న వాళ్ళు అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి డాక్టర్ పర్యవేక్షణలో. మిగతా వాళ్ళు జనరల్గా తీసుకోవచ్చు. సో చిన్నపిల్లలు అయితే పెద్దలు దగ్గరుండి పెద్దవాళ్ళు వాళ్ళకి ఒక టెక్నిక్ చెప్తూ, సో ఈ వీడియో చూస్తూ చేయాలనుకుంటే దీని ప్రకారంగానే చేయించండి.
ఓకే. సో మనం చూసుకున్నట్లయితే చిన్నపిల్లలు కానీ అదే అదే పెద్దవాళ్ళు కూడా ఈ బ్రష్ అనేది సరిగ్గా చేసుకోరు. ఎందుకంటే చాలా హడావిడిగా పొద్దున్నే లేచి వెళ్ళిపోతూ ఉంటారు. సో అసలు ఈ బ్రషింగ్ టైం అనేది ఎంతవరకు ఉంటే మంచిది అంటారు? అసలు ఎలా చేసుకుంటే మంచిది?
Okay, good madam. So ఇప్పుడు ఈ టీత్ బ్రష్ టైమింగ్స్ అంటే మనం లేట్గా లేసామని చెప్పి టైం లేదని చెప్పి అది పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళు అవ్వచ్చు. సో అడ్జస్ట్మెంట్ అంటే ఒక టెన్ సెకండ్స్ కూడా కష్టం అనుకుంటా. అయితే minimum thirty seconds left, thirty seconds right movement చేయాలి మనం. అంటే ఒక హ్యాండ్తోనే చేయకూడదు, టూ హ్యాండ్స్తో చేస్తున్నప్పుడే ఆ ఫ్రీ ప్రెషర్ వస్తుంది. మనం ఒక హ్యాండ్తో రైట్ సైడ్ ఫ్రీగా ఉంటుంది, మనం లెఫ్ట్ సైడ్ చేస్తున్నప్పుడు ఆ ఫ్రీ రాదు, డైరెక్షన్ మారిపోతుంది. సో అందుకనే మళ్ళీ లెఫ్ట్ చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్, రైట్ చేస్తున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయాలి, లెఫ్ట్ చేస్తున్నప్పుడు రైట్ హ్యాండ్ యూజ్ చేస్తే డెఫినెట్లీ ఆ డిగ్రీస్ అనేది ఈజీగా మెయింటైన్ అవుతుంది, టీత్కి కరెక్ట్గా బ్యాలెన్స్ ప్రెషర్ అవుతుంది. మినిమం టూ మినిట్స్ చేయాలి, టూ మినిట్స్ బ్రష్ చేయాలి. అంటే మనం టీత్ క్లోజ్ చేసి ఒక ఇటు థర్టీ సెకండ్స్, ఇటు thirty seconds, one minute mouth open చేసి down left right ten seconds, right ten seconds, left ten seconds, మళ్ళీ పైన టెన్ టు టెన్. సో మనకి ఫార్టీ సెకండ్స్ అంటే సిక్స్టీ టూ ప్లస్ ఇది, సో మనకి one minute to twenty, so one hundred seconds complete అయిపోయింది. ఇంకా రిమైనింగ్ సెకండ్స్ అంటే ట్వంటీ సెకండ్స్ ఉంది. ఈ ట్వంటీ సెకండ్స్ న్యూట్రల్గా మనం మెయింటైన్ చేయాలి జస్ట్. సో ఓవరాల్గా మనం చేయాల్సింది ఇక్కడ టూ మినిట్స్ మినిమం, ఇంకా టైం ఉండగలిగితే ఫైవ్ మినిట్స్.
కానీ ఒక one one side thirty thirty seconds ఆల్టర్నేటివ్గా maintain చేయగలిగితే మనకు ఓవరాల్గా ఫైవ్ మినిట్స్ పడుతుంది డెఫినెట్లీ. పిల్లలకైతే only just one and half minute, one twenty seconds కంటే ఎక్కువ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు చాలా మజిల్స్ అనేవి సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ప్రెజర్ చేయొద్దు. సో లైట్గా జస్ట్ ఒక twenty seconds left, twenty seconds right, mouth round అంతా కూడా ఒక థర్టీ సెకండ్స్ కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత టంగ్ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా టంగ్ క్లీనర్ తోటి కూడా మీడియం ప్రెజర్ చేసి చేయాలి. డీప్ ప్రెజర్ చేస్తే ఒక్కోసారి మనకి ఫామ్ చేసుకునే సలైవా గన్ కణాలు ఏవైతే ఉన్నాయో అవి డెడ్ అయిపోతాయి. సో అది గ్రోత్ వేజ్గా వచ్చేసరికి మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చే రూట్ కాసెస్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలి.
ఓకే. సో డాక్టర్ గారు, కొంతమందిలో చూసుకున్నట్లయితే ఈ నోటి దుర్వాసన అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు. సో ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
సో వాళ్ళకి దుర్వాసన ఎక్కువ రావడానికి కారణం వాళ్ళు వాటర్ అయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు, ఎమ్మనే వాటర్ తీసుకోకూడదు అని చెప్తారు. సో వాళ్ళు ఏం చేస్తారు, ఒకవేళ వాటర్ అవుతున్నా దాన్ని అలానే వదిలేసేసి రిలాక్స్ అవుతారు. సో కొంచెం తాగినా ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఏదో లైట్గా తీసుకుంటారు. కానీ మినిమం ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని ఆటోమేటిక్లీ త్రోట్లో మనకి బ్లాక్ అయిపోయిన ఆ యొక్క లిక్విడ్ ఫ్లూయిడ్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవుతుంది. తర్వాత మనకి వన్ అవర్ తర్వాత మళ్ళీ ఒక తిన్న ఫీల్ వస్తుంది, తేపుల్లాగా వామ్ తేప్స్ మనకి బయటకు వస్తాయి. ఆ వామ్ తేప్స్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఒక హాట్ వాటర్ ఒక హాఫ్ లీటర్ కంపల్సరీ తీసుకుంటే మౌత్ స్మెల్ తగ్గుతుంది. ఎందుకంటే టీత్లో స్మెల్ లేదు, మనకి ఈ ఎసోపేయ దగ్గర నుంచి వచ్చే వామ్స్ నుంచి వచ్చే ఆ ఫీలే మనకి ఆ త్రోట్లో బ్లాక్ అయిపోతుంది. సో అందుకే హాట్ వాటర్ తీసుకున్నారనుకోండి ఎక్కువ డేస్ వాళ్ళు మెయింటైన్ చేస్తే ఆటోమేటిక్లీ త్రోట్ స్మెల్ తగ్గిపోతుంది. సో అయినా తగ్గలేదు అనుకున్నప్పుడు వాళ్ళు కంపల్సరీగా ఒక ద్రాక్ష, ఎండి ద్రాక్ష ఒక నాలుగైదు తింటూ మెయింటైన్ చేయాలి. ఆ యొక్క లిక్విడ్ ద్వారాగా మనకి ఈ సెలవు నుంచి రిలీజ్ అయ్యే ఇన్ఫి ఆ స్మెల్లింగ్ ఇన్ఫిలింగ్ వాయువు ఏదైతే ఉందో కంట్రోల్ అవుతుంది.
ఓకే. సో డాక్టర్ గారు, చూసుకున్నట్లయితే అసలు ఈ నోటికి సంబంధించిన సమస్యలు కానీ ఈ పంటి సమస్యలు కానీ రాకుండా ఉండాలంటే ఫస్ట్ నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో బ్రష్ ప్రాపర్గా చేయాలి ఫస్ట్ వన్. తర్వాత మనం తీసుకున్న ఫుడ్కి వాటర్ పుక్లీస్ తాగాలి, అప్పుడు ఆటోమేటిక్లీ ఫ్రీ అవుతుంది. Main precautions. So మనం బ్రష్ కరెక్ట్గా చేయాలి. వాటర్ మనం అక్కడ ఏమైతే తిన్నామో ఆహారాన్ని క్లీన్ చేసేయాలి. మనం చేయి కడుక్కున్నట్టుగా మౌత్ చుట్టూ ఉన్న మొత్తం ఆ కణాలన్నీ కూడా క్లీన్ చేసి మింగేసేయాలి. లేదా ఇష్టం లేకుంటే బయటికి పుక్లు ఇచ్చేసేసారు వేరే ప్లేసెస్లో. ఇది మెయిన్.
సో ఈ పంటి సమస్యలు వచ్చినప్పుడు ఇంట్లో అసలు ఏమి హోమ్ రెమెడీస్ పాటిస్తే మంచిదంటారు?
సో ఈ లవంగం దాల్చిన చెక్క మనం ముందర చెప్పినట్టుగా లవంగం దాల్చిన చెక్క మెయిన్ ఎక్కువగా రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోండి. సో అప్పుడప్పుడు హాట్ వాటర్ కూడా పుక్కిలిస్తూ వస్తూ ఉండండి. అది కూడా ఆయిల్ ఫుల్ వాటర్ ఫుల్లింగ్లా చేస్తూ ఉంటే బెటర్ రిజల్ట్.
రాకుండా.
సార్, అసలు ఈ ఆయుర్వేదం ద్వారా వీటికి ఏమైనా సమస్యకి పరిష్కారం ఏమన్నా ఉన్నాయా?
యా, సూపర్ అండి. సో ఒకవేళ ఆయుర్వేదానికి వస్తే టీత్ క్రిటికల్ పొజిషన్లో ఉన్నా లేకుంటే బేసిక్ మిడిల్లో ఉన్నా సో దానికి వితవాయువు అనే ట్రీట్మెంట్ ఉంటుందండి. దాని ద్వారాగా దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది.
Thank you sir, thank you so much.
Hari Om sir.
So చూసారు కదండి, ఇది ఇవాల్టి కార్యక్రమం. మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.